హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. తెలంగాణ విద్యాశాఖ నుంచి ఒక నూతన అప్డేట్ రావడం జరిగింది. అదేంటంటే ప్రతి పాఠశాలలో కూడా స్వచ్ఛ ఏవం హరిత విద్యాలయ రేటింగ్ అనేది తప్పకుండా ఈ సంవత్సరానికి ఇవ్వాలని చెప్పి ఎస్హెచ్విఆర్ అనే యాప్ ద్వారా మీ యొక్క పాఠశాలను వివరాలన్నీ కూడా అప్డేట్ చేయాలని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఎస్హెచ్విఆర్ అనే యాప్ను ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఈ చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి గాను మీ మొబైల్లో లేదా మీ పాఠశాలలో ఉన్న ట్యాబ్లో మనకు ప్లే స్టోర్ను, గూగుల్ ప్లే స్టోర్ను ఓపెన్ చేసి అక్కడ ఎస్హెచ్విఆర్ అని మనకు ఎంటర్ చేసి అక్కడ సెర్చ్ చేయాలి. ఎస్హెచ్విఆర్ అని సెర్చ్ చేస్తే మనకి ఈ విధంగా యాప్ అనేది డిస్ప్లే కావడం జరుగుతుంది. అక్కడ ఇన్స్టాల్ చేసుకొని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత మనకు స్క్రీన్ మీద ఈ విధంగా స్వచ్ఛ ఏవం హరిత విద్యాలయ రేటింగ్ అని ఒకటి ఒక ఇమేజ్ తోటి మనకు పాఠశాల ఇమేజ్ తోటి ఒక మనకు యాప్ అనేది ఓపెన్ డిస్ప్లే కావడం జరుగుతుంది. డిస్ప్లే అయిన తర్వాత మనకు నెక్స్ట్ చూస్తే ఇక్కడ సెలెక్ట్ your language అని అడగడం జరుగుతుంది. మన యొక్క లాంగ్వేజ్ అనేది ఇంగ్లీష్ వర్షన్ ఎంచుకుంటే ఈజీగా ఉంటుంది. ఇంగ్లీష్ అనే మనకు ఇక్కడ ఉంది కదా, ఇంగ్లీష్ అనే దాన్ని మనకు అక్కడ టిక్ మార్క్ ఇచ్చేసి అక్కడ కంటిన్యూ అనే బటన్ మనం క్లిక్ చేయాలి. లేదు ఉర్దూ మీడియం వాళ్ళు లేకపోతే హిందీ వర్షన్ ఈజీగా ఉన్న వాళ్ళు హిందీ టిక్ చేసి కూడా అక్కడ కంటిన్యూ మీద ఆప్షన్ మీద మనం క్లిక్ చేయాలి. ఈ కంటిన్యూ బటన్ క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా స్వచ్ఛ ఏవం హరిత విద్యాలయ rating two thousand twenty five twenty six అనేది ఒక మనకు స్క్రీన్ ఓపెన్ కావడం జరుగుతుంది. దానిలో అనేక ప్రశ్నలు ఉంటాయి మనకు. దానికి పైన స్కిప్ అనే ఆప్షన్ ఉంది కదా, ఆ స్కిప్ అనే ఆప్షన్ కొట్టినా వస్తుంది, లేకపోతే డైరెక్ట్ నెక్స్ట్ నెక్స్ట్ అనేది కొట్టినా కూడా మనకు అవన్నీ కూడా కంప్లీట్ కావడం జరుగుతుంది ఆటోమేటిక్గా. ఆ తర్వాత మనకు ఈ విధంగా స్క్రీన్ మీద నెక్స్ట్ కంటిన్యూ కొట్టిన తర్వాత సెలెక్ట్ your role అనేది వస్తుంది. అంటే ఆథరైజ్డ్ ఎవాల్యుయేటరా లేకపోతే యూజర్ స్కూల్ అని, స్కూల్ యూజర్ అనేది. స్కూల్ యూజర్ ద్వారా మనం చేస్తున్నాం కాబట్టి స్కూల్ యూజర్ దగ్గర మనకు చిన్నగా ఒక రౌండ్ సర్కిల్ ఉంది కాబట్టి ఆ సర్కిల్ మనం క్లిక్ చేసి అక్కడ కంటిన్యూ అనే బటన్ మనం క్లిక్ చేయాలి. కంటిన్యూ అనే బటన్ క్లిక్ చేస్తే మనకు సైన్ ఇన్ అనేది ఒకటి రావడం జరుగుతుంది. ఈ యొక్క పాఠశాల మనకు ఈ యొక్క యాప్ ద్వారా మీ పాఠశాల వివరాలన్నీ కూడా అక్కడ ఈ యాప్లో మనం ఎంట్రీ చేయాలి, అప్డేట్ చేయాలంటే తప్పకుండా ఈ స్వచ్ఛ విద్యాలయ హరిత విద్యాలయ రేటింగ్ ఎస్హెచ్విఆర్ అయితే యాప్ ఉందో దాన్ని మనము కంపల్సరీగా రిజిస్ట్రేషన్ అంటే సైన్అప్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సైన్అప్ చేసుకున్న తర్వాత అయితే ఆటోమేటిక్గా యూజర్ నేమ్ పాస్వర్డ్ కొట్టి మనము అవన్నీ కూడా ఎంటర్ చేయొచ్చు. ఏ విధంగా మనకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనేది ఈ చూసుకోవాలంటే మన కింద చూస్తే సైన్అప్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ సైన్అప్ అనే బటన్ మనం క్లిక్ చేయాలి. సైన్అప్ అనే బటన్ క్లిక్ చేయగానే మనకు ఐదు రకాల ఆప్షన్స్ అనేది ఇన్ఫర్మేషన్ అడుగుతుంది. అందులో మొదటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే యూడైస్ కోడ్ ఎంటర్ చేయమంటుంది. మీ పాఠశాల యొక్క యూజర్ యూడైస్ కోడ్ ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ చూడండి యాప్ ఒక క్యాప్చర్ ఇచ్చింది కదా, ఈ క్యాప్చర్ను కూడా ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ కంటిన్యూ అనే బటన్ మనం క్లిక్ చేయాలి. కంటిన్యూ అనే బటన్ క్లిక్ చేసిన తర్వాత మనకు రెండో ఆప్షన్ రావడం జరుగుతుంది. అక్కడ యూడైస్ మనకు ఎంటర్ చేసిన యూడైస్ కోడ్ డిస్ప్లే కావడం జరుగుతుంది. నెక్స్ట్ మనకు యూడైస్ మనకు యూడైస్ ప్లేస్లో అంటే మన పాఠశాల యొక్క యూడైస్లో ఏ మొబైల్ నెంబర్, హెచ్ఎం గారి యొక్క మొబైల్ నెంబర్ ఏ మొబైల్ నెంబర్ అయితే ఉంటుందో ఆ మొబైల్ నెంబర్ మాత్రమే ఎంటర్ చేయాలి. ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన వారికి ఓటీపీ పోవడం జరుగుతుంది. ఒకవేళ ఇటీవల ట్రాన్స్ఫర్లో కానీ ప్రమోషన్లో కానీ కొత్త హెడ్ మాస్టర్ గారు వస్తే మీ మీ పాఠశాల యూడైస్ దానిలో లాగిన్ అయిన తర్వాత అక్కడ మీ యొక్క హెడ్ మాస్టర్ గారి యొక్క మొబైల్ నెంబర్ మార్చుకున్న తర్వాతనే ఇది చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఇక్కడ ఏదైతే ఉంటుందో మీ పాఠశాల యొక్క హెడ్ మాస్టర్ గారి యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి మళ్ళీ కంటిన్యూ అనే బటన్ మనం క్లిక్ చేయాలి. కంటిన్యూ అనే బటన్ క్లిక్ చేస్తే మనం మూడో ఆప్షన్ ఏమి రావడం జరుగుతుందంటే మనకు ఎంటర్ చేసినటువంటి యూడైస్ కోడ్, అదేవిధంగా ఎంటర్ చేసినటువంటి హెచ్ఎం గారి యొక్క మొబైల్ నెంబరు మనకు కనిపిస్తుంది. అక్కడ మనకు ఓటీపీ అనేది ఉంది ఆ కింద ఆప్షన్. కంటిన్యూ అనే కొట్టగానే మనకు ఓటీపీ అనేది డిస్ప్లే కావడం జరుగుతుంది. ఇక్కడ కంటిన్యూ అనే బటన్ మనం క్లిక్ చేయాలి. కంటిన్యూ అనే బటన్ క్లిక్ చేస్తే మనకు మన పాఠశాల యొక్క నాలుగో ఆప్షన్గా మీ పాఠశాల యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా హెడ్ హెడ్ మాస్టర్ గారి యొక్క పేరు, డైస్ కోడ్, మీ పేరు, ఫోన్ నంబరు అన్నీ కూడా ఎంట్రీ ఓపెన్ కావడం జరుగుతుంది. పైనకు స్క్రోల్ చేస్తే మనకు మనకు అక్కడ చాలా ఆప్షన్స్ రావడం జరుగుతుంది. అందులో whether school is located in border village అంటే మన కింద ఆ, ఏం జరుగుతుందంటే border village refer to the settle settlement located close to boundary line between two countries. అంటే మీ పాఠశాల కనుక రెండు దేశాల ఇరు దేశాల మధ్య బార్డర్ లైన్లో ఉందా అంటే ఉంది అయితే మనకు అక్కడ ఎస్ అనే బటన్ క్లిక్ చేయాలి. లేదు అంటే మనకు మ్యాక్సిమం అన్నీ కూడా మన ఇన్ విత్ ఇన్ కంట్రీలోనే ఉంటాయి కాబట్టి అక్కడ నో అనే ఆప్షన్ మనము క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే డిజిగ్నేషన్ ఆఫ్ రెస్పాండెంట్. ఈ యాప్ను ఎవరైతే మొత్తం ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ యాప్ను మొత్తం ఇన్ఫర్మేషన్ ఎవరైతే టీచర్ ఇస్తున్నారో, టీచర్ కానీ హెడ్ మాస్టర్ గారు కానీ లేకపోతే ఇన్ఛార్జ్ హెచ్ఎం కానీ ఎవరైతే మీరు ఇస్తున్నారో మొత్తం కంప్లీట్ చేస్తున్నారో డేటా అంతా కూడా వారి యొక్క పేరు ఇక్కడ ఎంటర్ చేయాలి. టీచర్ అయితే టీచరు, హెడ్ మాస్టర్ అయితే హెడ్ మాస్టరు, లేకపోతే ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ అయితే ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్, ఎవరు అవసరం ఉంటే వాళ్ళు వాళ్ళందరూ కూడా రెస్పాండ్ కావడం రెస్పాండెంట్గా ట్రీట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ టీచర్ని ఎంటర్ చేసినాం. తర్వాత యూసేజ్ ఆఫ్ స్కూల్ ప్రెమిసెస్ అన్నీ కూడా చాలా పాఠశాలలు కొన్ని single school single school plus single shift ఉంటుంది, లేకపోతే సింగిల్ స్కూల్ డబల్ షిఫ్ట్ ఉంటుంది. అంటే ఒకటే కంపౌండ్లో అంటే ప్యారలల్ మీడియం ఉన్నప్పుడు Telugu medium, Urdu medium, English medium ఉంటే మార్నింగ్ ఒక మీడియం వాళ్ళకు పిల్లలకు క్లాసెస్ నడుస్తాయి, మధ్యాహ్నం కూడా వేరే మీడియం వాళ్ళకు నడుస్తాయి. అంటే రూమ్ సఫిషియెంట్ లేకపోతే. కానీ మ్యాక్సిమం మన తెలంగాణ స్టేట్లో సింగిల్ స్కూల్ సింగిల్ షిఫ్ట్ అంటే ప్రతి పాఠశాల కూడా నైన్ టు ఫోర్ అనేది సింగిల్ షిఫ్ట్లోనే నడవడం జరుగుతుంది కాబట్టి మ్యాక్సిమం అన్నీ కూడా సింగిల్ స్కూల్ సింగిల్ షిఫ్ట్ అనే ఆప్షన్ మనం క్లిక్ చేసుకోవాలి. చేసిన తర్వాత మనకు నెక్స్ట్ కిందికి స్క్రోల్ చేస్తే టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ కూడా ఆ, అడగడం జరుగుతుంది. ఇవన్నీ కూడా నేను నాకు తెలిసిన ప్రకారం కన్సెంట్ మనం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎవరైతే రెస్పాండెంట్ ఉంటారో వాళ్ళందరూ కూడా కన్సెంట్ ఇచ్చేసి అగ్రి కావాలి. అగ్రి అనే బటన్ క్లిక్ చేయాలి. అగ్రి బటన్ అనే క్లిక్ క్లిక్ చేయగానే మనకి ఇక్కడ కింద ఉంది కదా చిన్న బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లో మనకు టిక్ మార్క్ చేసి వెరిఫై అండ్ ప్రొసీడ్ అనే బటన్ మనం క్లిక్ చేయాలి. వెరిఫై అని వెరిఫై అండ్ ప్రొసీడ్ అనే బటన్ క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మనకు అగ్రి అడుగుతుంది. అగ్రి వచ్చేసిన తర్వాత మనకు ఈ స్వచ్ఛ ఏవం ఎస్హెచ్విఆర్ స్వచ్ఛ ఏవం హరిత విద్యాలయ రేటింగ్ అయితే two thousand twenty five twenty six ఉందో, ఈ యాప్ కూడా మనకు ఒక పాస్వర్డ్ను క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పాస్వర్డ్ పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలంటే మనకు అందులో ఒకటి క్యాపిటల్ లెటరు, రెండోది స్మాల్ లెటరు, ఒకటి క్యాప్చర్ అంటే అట్ the రేటా లేకపోతే హ్యాష్ అదే ఒకటి, ప్లస్ ఒక న్యూమెరికల్ నెంబరు, అంటే నాలుగు ఐదు రకాలుగా కూడా మనకు capital letter, small letter, symbol plus numbering ఇవన్నీ కూడా ఎయిట్ క్యారెక్టర్స్ వచ్చేటట్టు మనకు పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. అదేవిధంగా పైన పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. అదే పాస్వర్డ్ మళ్ళీ ఒకసారి కింద కన్ఫర్మ్ పాస్వర్డ్ దగ్గర ఎంటర్ చేసి మనకు అక్కడ మనకు ఇక్కడ సైన్ అప్ చేసుకోవాలి. సైన్ అప్ చేసుకుంటే అప్పుడు మనకి ఏంటంటే అప్పుడు సైన్ అప్ అనేది <laughs> కంప్లీట్ కావడం జరుగుతుంది. స్టెప్స్ కోసం మనకు ఈ యొక్క పాస్వర్డ్ను ఒక దగ్గర రాసి పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ సైన్ అప్ కంప్లీట్ అయింది కాబట్టి "Your password has been successful created for S H V R account" అని వచ్చింది. ఇక్కడ ఓకే బటన్ క్లిక్ చేయాలి. ఓకే బటన్ క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా ఆటోమేటిక్గా నెక్స్ట్ ఆప్షన్ రావడం జరుగుతుంది. Does school have functional system for safe disposal water waste water near the drinking water stations or points? అంటే మనకు ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే మనకు డ్రింకింగ్ వాటర్ మనకు తాగేటప్పుడు అంటే వేస్ట్ కనుక వాటర్ పోతే దానికి ఏమైనా సపరేట్గా అంటే కిచెన్ గార్డెన్కు కనుక సప్లై చేస్తురా, మనం కడుక్కున్న వాటరు, తాగిన వేస్ట్ వాటరు, లేకపోతే దేనికి ఏ విధంగా ఉపయోగిస్తారు, ఏమైనా సిస్టమ్ ఉందా అవన్నీ అడుగుతుంది. చాలా మటుకు మన దగ్గర ఎటువంటి గవర్నమెంట్ పాఠశాల ఎటువంటి సిస్టమ్ కనుక లేదు. ఒకవేళ ఉంటే దానికి గా- ఇప్పుడు గార్డెన్కు సప్లై చేస్తున్నామా లేకపోతే ఏ విధంగా వాడుతున్నామో ఆ విధంగా వేస్ట్ వాటర్ను ఇక్కడ ఎంటర్ చేయాలి. నేను ఇక్కడ ఈ పాఠశాల ఎటువంటి నో సేఫ్ డిస్పోజల్ లేదు కాబట్టి, ఎటువంటి డిస్పోజల్ అనేది ఎటువంటి సిస్టమ్ అనేది లేదు కాబట్టి అటువంటి క్లిక్ చేసుకున్నాం. రెండవది ఏంటంటే హ్యాండ్ వాష్ కడిగేటప్పుడు ఆ హ్యాండ్ వాష్ కడిగినప్పుడు వచ్చిన వేస్ట్ వాటర్ను ఏ విధంగా యూజ్ చేసుకున్నాం, రీయూజ్ చేస్తున్నావా చేస్తలేవా అంటే అటువంటి సిస్టమ్ కూడా మన దగ్గర లేదు పాఠశాలలో కాబట్టి, మా పాఠశాల లేదు కాబట్టి నో సేఫ్ డిస్పోజల్ అని క్లిక్ చేసి అక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ అనే బటన్ క్లిక్ చేసాం. సేవ్ అండ్ బటన్ అనే క్లిక్ చేయగానే మనకు మళ్ళీ మూడు ఆప్షన్స్ కూడా అడగడం జరుగుతుంది. ప్రైమరీ ఇన్ఫర్మేషన్ అనేది ప్రొఫైల్ మనకు కంప్లీట్ కావాలంటే కంపల్సరీగా ఇవన్నీ ఇచ్చినప్పుడే మనము అరవై ఒకటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అరవై ఒకటి క్వశ్చన్స్ మనకు ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ student enrollment in the school, boys ఎంతమంది, గర్ల్స్ ఎంతమంది, అదేవిధంగా సిడబ్ల్యూహెచ్ఎన్ సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలు ఎవరైనా ఉన్నారంటే అండ్- అంగ- వికలాంగులు ఎవరైతే పిల్లలు కనుక మనం పాఠశాల ఉంటే వాళ్ళ యొక్క ఎన్రోల్మెంట్ బాయ్స్ గర్ల్స్ కూడా ఎంటర్ చేయాలి, లేకపోతే జీరో జీరో పెట్టాలి. ఆ తర్వాత టీచర్స్ ఎంతమంది ఉంటే అంతమంది, అందులో మేల్ ఎంతమంది, ఫీమేల్ ఎంతమంది కూడా మనము ఆ, పెట్టాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ పైనకి వెళ్తే ఇక్కడ total number of water points అంటే మీ పాఠశాలలో డ్రింకింగ్ వాటర్ పాయింట్స్ ఎన్ని ఉన్నాయి అంటే ఎన్ని ఉంటాయి, ఒకటి ఉంటే ఒకటి, రెండు ఉంటే రెండు, ఎన్ని ఉంటాయని అక్కడ వాటర్ పాయింట్స్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలి. ఇక ఈ పాఠశాల ఒకటే వాటర్ పాయింట్ ఉంది కాబట్టి ఒకటే క్లిక్ చేసిన. తర్వాత టాయిలెట్స్ ఉన్నాయి అంటే బాయ్స్కి ఎన్ని, గర్ల్స్కి ఎన్ని, అవి కూడా ఎంటర్ చేయాలి. తర్వాత యూరినల్స్ ఎన్ని ఉన్నాయి, బాయ్స్కి ఎన్ని ఉన్నాయి, గర్ల్స్ ఎన్ని ఉన్నాయి, అది కూడా ఎంటర్ చేసేసి తర్వాత నెక్స్ట్ ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్లో రెండవ స్టెప్ ఏంటంటే as the school has School won awards as different level in S S V P two thousand sixteen seventeen and S V P అంటే స్వచ్ఛ విద్యాలయ పురస్కార్ పదిహేడు పద్దెనిమిది, పదహారు పదిహేడు, పదిహేడు పద్దెనిమిది, అదేవిధంగా ఇరవై ఒకటి ఇరవై రెండు. అంటే స్వచ్ఛ విద్యాలయ పురస్కారాలు గతంలో ఎంటర్ చేసినప్పుడు మనకు మనకి ఏదైనా అవార్డ్స్ వచ్చినాయా అని అడుగుతుంది. అవార్డ్స్ వస్తే ఎస్ అని క్లిక్ చేసి ఆ అవార్డ్స్ వచ్చినప్పుడు మనకు వచ్చిన సర్టిఫికేట్ ఇక్కడ అప్లోడ్ చేయవలసిన అవసరం ఉంటుంది. మా పాఠశాలకు ఎటువంటి అవార్డ్స్ రాలేదు కాబట్టి నో అని క్లిక్ చేయడం జరుగుతుంది. అట్లా సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాలి. సేవ్ అండ్ నెక్స్ట్ కొడితే మూడో ఆప్షన్గా Has the school developed and implemented Swachh action plan? S A P మనకు యాక్షన్ ప్లాన్ మనం క్రియేట్ చేస్తున్నామా అంటే మేము ఇక్కడ క్రియేట్ చేస్తున్నాం కాబట్టి ఎస్ అని క్లిక్ చేయడం జరిగింది. Next, is the school aware the requirement of the standard operating procedures for the sustaining water sanitation hygiene in school? అంటే మనకు వాటర్ కానీ పరిశుభ్రత కానీ అటువంటి వాటి గురించి మొత్తం మనకు అవగాహన కూడా కల్పించడం జరుగుతుందా అని అంటే ఎస్ అనే ఆప్షన్ క్లిక్ చేయడం జరుగుతుంది. ఎస్ అనే బటన్ క్లిక్ చేసిన తర్వాత మనకి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే "Click here for more details" ఉంది కదా, క్లిక్ చేస్తే మనకు అన్ని ఏ రకమైన ఇన్ఫర్మేషన్ అడుగుతుందో అవన్నీ కూడా డిస్ప్లే కావడం జరుగుతుంది. ఆ తర్వాత సబ్మిట్ అనే బటన్ క్లిక్ చేయాలి. సబ్మిట్ అనే బటన్ మనం క్లిక్ చేసినప్పుడు మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ అనేది సక్సెస్ఫుల్ కావడం జరిగింది. You have successful register with S H V R. You can now proceed by with the survey అనేది ఆ, రావడం జరుగుతుంది. ఓకే బటన్ క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా మన యొక్క స్కూల్ ప్రొఫైల్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. అంటే స్కూల్ ప్రొఫైల్లో అన్ని టోటల్గా అన్ని మనము ఫిలప్ చేస్తేనే మనకు స్కూల్ ప్రొఫైల్ అనేది కంప్లీట్ కావడం జరుగుతుంది. లేకపోతే పెండింగ్ అని చూపిస్తుంది. ఆ తర్వాత సర్వే కేటగిరీస్ అనేది మనకు ఆరు రకాలుగా ఉంది. మనకు వాటర్ సంబంధించిన కానీ, టాయిలెట్స్ కానీ, హ్యాండ్ వాష్ కానీ, ఆపరేషన్ సిస్టమ్స్ కానీ, అట్లా ఆరు రకాల మనకు సర్వే ఉన్నాయి. ఆరు రకాలుగా మొత్తం అరవై ఒక క్వశ్చన్స్ ఉన్నాయి. అరవై ఒక క్వశ్చన్ కూడా ఒక్కొక్కటి మన వాటర్ ఉంది కదా ఇక్కడ ఫస్ట్లో, ఆ వాటర్లో కూడా తొమ్మిది క్వశ్చన్స్ ఉన్నాయి. టాయిలెట్లో పన్నెండు క్వశ్చన్స్. అట్లా వాటర్ క్వశ్చన్స్ యారో మార్క్ ఉంది కదా, యారో మార్క్ క్లిక్ చేయగానే మనకు తొమ్మిది క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అవన్నీ కూడా save and next, save and next అని కొట్టుకుంటూ పోతే మనకు అన్నీ కూడా కంప్లీట్ కావడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ ఫొటోస్ అడగడం జరుగుతుంది. ఆ ఫొటోస్ కూడా అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత ఫైనల్ ప్రివ్యూ ఉంది కదా, ఫైనల్ బటన్ మనం క్లిక్ చేస్తే మనకు S H V R two thousand twenty five twenty six సంబంధించినది కంప్లీట్ కావడం జరుగుతుంది. ఈ అంశం నచ్చిందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you one and all.